అచ్చంపేట సరస్వతి శిశుమందిర్ పాఠశాలలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ గార్లపాటి శ్రీనివాసులు, కమిషనర్ శ్యామ్ సుందర్ హాజరై పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. చైర్మన్ గార్లపాటి శ్రీనివాసులు మాట్లాడుతూ మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వర్షాకాలంలో మన ఇంటి చుట్టూ మురికి నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని, ప్రతి ఒక్కరూ సమాజంలో ఒక బాధ్యతగా మెలగాలని, ఒక బాధ్యతగా మొక్కలు నాటి వాటిని సంరక్షించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలోని భాగంగా విద్యార్థులకు సీజనల్ వ్యాధులు, ప్లాస్టిక్ వాడకం, వ్యక్తిగత పరిశుభ్రతపై వ్యాసరచన పోటీల్లో ప్రథమ బహుమతి ఫైజా 6వ తరగతి, ద్వితీయ బహుమతి భాగ్యలక్ష్మి 6వ తరగతి, తృతీయ బహుమతి సింధు 6వ తరగతి బహుమతులు పొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ మంతటి క్రాంతికుమార్, పాఠశాల యాజమాన్యం కోటా భాస్కర్, ఇందిరమ్మ, లావణ్య, గౌసియా, ఉదయ కుమారి, స్వప్న, సరిత, మాధవి, ప్రణీత, మున్సిపల్ సిబ్బంది సాజిద్, ప్రేమ్, పార్వతి, అంగన్వాడీ టీచర్స్, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వు దింపితే ఏమైనా క్లారిటీ రావా ఫోటో?